నీళ్లు ఎలా ఎత్తిపోయాలనే దానిపై మంత్రులకు ముఖ్యమంత్రికి అవగాహన లేదని ఆరోపించారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఎక్కడ ప్రాజెక్ట్ కడితే అక్కడ రైతులకు మేలు జరుగుతుందో ఆలోచించి నిర్మాణం చేసింది కన్నెపల్లి పంప్ హౌస్ అన్నారు. తాము కాళేశ్వరం వెళ్లే వరకు ఇరిగేషన్పై రివ్యూ పెట్టలేదని ఆరోపించారు. బీజేపీ కాంగ్రెస్ కలిసి కాళేశ్వరంపై నాటకాలాడుతున్నారన్నారు జగదీష్ రెడ్డి.
నీటిపారుదల రంగానికి సంబంధించి ఏ నీళ్లను ఎక్కంచెల్లి ఎత్తిపోయాలి, రైతాంగానికి నీళ్లు ఎట్లా అందించాలన్న సోయి ఈ ప్రభుత్వానికి ఏమాత్రం కనపడడం లేదు. ఒక్క మంత్రికి అవగాహన లేదు. ముఖ్యమంత్రి కంటే ఆయనతో తెలియదు, వ్యవసాయం అంటే ఏందో తెలియని మంత్రులు వాళ్ళ జీవిత కాలంలో ఎన్నడూ వాళ్ళ రాజకీయ చరిత్రలో నీళ్ల గురించి ఆలోచించిన వాళ్ళు కూడా కాదు ఎవరు కూడా. వీళ్ళు ప్రత్యేకించి రైతాంగం గురించి అసలే ఆలోచించిన వాళ్ళు కాదు. కేవలం వీళ్ళ గత ఆంధ్ర భాషల మోచేతి కింద పెరిగిన వీళ్లకు తెలంగాణ రైతాంగానికి నీళ్లు ఎట్లా ఇవ్వాలి, తెలంగాణ రైతాంగాన్ని ఎట్లా ఆదుకోవాలి, తెలంగాణ వ్యవసాయ రంగాన్ని ఎట్లా కాపాడుకోవాలన్న సోయి ఏమాత్రం కనపడతలేదు. నీటిపారుదల రంగానికి సంబంధించి.